హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పచ్చజొన్నలతోటి దోశ చేస్తున్నానండి. పచ్చజొన్నలు, ఇవి మినపప్పు, పొట్టు మినపప్పు ఇది. 3 గ్లాసులకు ఒక గ్లాసు మినపప్పు, 3 గ్లాసులు కొలిచి పెట్టుకోవాలి. ఒక బగోనిలో పోసుకొని కడుక్కోవాలి. 3 గ్లాసులు పోస్తున్నా చూడండి నేను. పచ్చజొన్నలు మంచిగా చెరిగేసి ఏం లేకుండా చేసి, ఏమన్నా మట్టికి పిల్లలు గిట్ల ఉంటే, ఉసుక గిట్ల ఉంటే తీసేసుకోవాలి. ఇవి 3 గ్లాసులు మంచి చెరిగి పెట్టుకున్న. ఇక అవి 3 గ్లాసులు పోసుకొని ఒక గ్లాసు మినపప్పు పోయాలి. నానబెట్టాలి, పొద్దున్నే నానబెట్టాలి. ఇవి నైట్ నానబెట్టుకుంటే పొద్దున మిక్సీకి వేసుకోవచ్చు. పొద్దున నానబెట్టి నైట్ మంచిగా దోశ గిట్ట పోసుకొని తినవచ్చు. ఇప్పుడు జొన్న రొట్టెలు తినాలనుకున్న వాళ్ళు ఇట్లా దోశ గిట్ట పోసుకొని చేసుకోవచ్చు అండి. రానోళ్ళు, రొట్టె రానోళ్ళు ఇట్లా దోశ పోసుకొని ఇట్లా తినవచ్చు. షుగర్కు మంచిగా కంట్రోల్ అవుతుంది ఇట్లా చేసుకొని తింటే. ఈ 3 గ్లాసులు ఉన్నాయి చూడండి. 3 గ్లాసులతోటి ఏ దాంతో కొలుసుకున్నా 3 గ్లాసులకు ఒక గ్లాసు మినపప్పు, పొట్టుదే కాదు వేరేదిైనా సరే పోసుకోవచ్చు. పోసి కలిపేసేయాలి. ఇప్పుడు అది పొట్టు మినపప్పు ఉంది మా తాను, పొట్టు మినపప్పు వేస్తున్నా నేను. హెల్త్కు చాలా మంచిదండి ఇట్లా చేసుకొని తింటే. మనకు జొన్న రొట్టెలు చేయరానప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. గిట్ట ఆ రొట్టె గిట్ట ఊరికే తిని బోర్ వచ్చినా కానీ ఇట్లా చేసుకొని తినవచ్చు. పండ్లు లేని వాళ్ళకైనా మంచిగా మెత్తగా ఉంటుంది ఇట్లా చేసుకుంటే, ఏజ్ వాళ్ళకి గిట్ట. ఇగో ఇప్పుడు ఒక గ్లాస్ పోస్తున్నా చూడండి మినపప్పు. 3 గ్లాసులు అయింది జొన్నలు. ఇవి మంచి గడిగేసుకోవాలన్నట్టు ఈ జొన్నలు. మినపప్పులు ఏం లేదు, నీట్గా ఉంది. అది చెరిగి పెట్టింది, మంచిగా ఎండకు పెట్టి పెట్టినాము, నీట్గా ఉంది పప్పు. ఇవి కడుక్కోవాలి ఒక 3-4 సార్లు, అంతా నల్లగా అంతా వెళ్ళిపోయేదాకా మంచిగా కడిగేసేయాలి. కడిగేసుకొని నానబెట్టి పెట్టాలి. పొద్దున నానబెడితే సాయంత్రం మిక్సీకి వేసుకోవచ్చు, సాయంత్రం నానబెడితే పొద్దున మిక్సీకి వేసుకోవచ్చు. ఇవి నేను గ్రైండర్ చేసిన మళ్ళీ ఇవి నానిన తర్వాత పొద్దంతా నానబెట్టిన, పొద్దున్నే నానబెట్టిన, 8-9 గంటలకు నానబెట్టిన, సాయంత్రం మళ్ళీ 8 గంటలకు ఇట్లా వేసుకున్నా. ఇక సాయంత్రం రొట్టె తినే బదులు ఇదే తిన్నాను అన్నట్టు దోశ పోసుకొని. కడిగేసి నానబెట్టిన చూడండి, నానబెట్టింది. ఇప్పుడు గ్రైండర్కి వేసుకుంటున్నా. చిన్న వెట్ గ్రైండర్ చేసిన నేను అన్నీ.
అయినాక ఇక మెత్తగా అయిపోతుంది, చాలా మెత్తగా అవుతుందండి. ఇట్లా చేసుకుంటే మిక్సీకి వేసుకోవచ్చు. ఇట్లా గ్రైండర్లో వేసిన నేను ఏంటంటే గ్రైండర్లో వేసుకున్నా. అందులో పట్టేటంత వేసుకోవచ్చు. ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు వేసుకోవాలి. ఒకటైతే ఒక వాయిల్ని వేసుకోవచ్చు. చిన్న గ్లాసు అయితే మాకు 2 వాయిలు అయిందండి ఇది ఈ పిండి. మిక్సీ గ్రైండర్ అయిపోయింది ఇది. మెత్తగా అయినాక తీసేసిన ఇట్లా అయింది పిండి చూడండి, ఇట్లా అయిపోతుంది మిక్సీకి వేసినాక. తీసేటప్పుడు చూపించలేనండి నేను, ఇంత మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దోశ పోస్తున్నా చూడండి, చాలా బాగా వస్తాయి ఇట్లా దోశ పోసుకొని తింటే. హెల్త్కి ఎంతో మంచిదండి ఇట్లా చేసుకొని తింటే. ఇట్లా మిల్లెట్స్ అయినా ఇవి అయినా మనకు తినబుద్ధి కానప్పుడు ఇట్లా దోశనన్నా పోసుకొని తినవచ్చు అండి, చాలా బాగుంటుంది. నేనే అట్లా నాకు తినాలనిపించింది, ఇట్లా దోశ పోసుకున్నానండి. నాకు ఊకే జొన్న రొట్టె చేసుకున్నాడు తినాలంటే తినలేకపోతున్నా, నా పళ్ళు నొప్పితోటి గిట్ట ఇట్లా చేసుకొని తిన్నా చూడండి, చాలా బాగుంది. ఇట్లా గిట్ట దోశ మంచిగానే వెళ్తాయి దోశ. ఇగో మంచిగా అంతా కాలినాక ఇట్లా ఉల్టా చేసేసుకొని ఏ చట్నీ అయినా వేసుకొని తినవచ్చు. మన ఇంట్లో ఉన్న చట్నీ యూజ్ చేసుకున్నా కానీ, పల్లీల చట్నీ కాదు వేరే ఏ చట్నీ అయినా సరే, టమాటా చట్నీ పుదీనా చట్నీ అయినా బాగానే ఉంటుంది. అయిపోయింది చూడండి దోశ. ఇట్లా చేసుకున్నా, మిస్ అయింది ఇంకొకటి వేసేటప్పుడు ఇట్లా రెండు అయిపోయినాయి. ఇప్పుడు పోసిన ఒక 4-5 దోశలు ఇట్లా పోసి చూపించిన మీకు ఈజీగా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు అండి, చాలా ఈజీ పని. ఇప్పుడు మనం బియ్యమైనా నానబెట్టి దోశకు మిక్స్కి వేస్తాం, గట్లనే ఇది గిట జొన్నలు నానబెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. పచ్చ జొన్నలు తినని వాళ్ళు తెల్ల జొన్నలు అయినా చేసుకోవచ్చు. ఇట్లా దోశలు ఎంతో ఈజీగా హెల్త్కు మంచిగా, హెల్త్కు చాలా మంచిదండి. ఇట్లా పోసుకొని తింటే మా బియ్యం పిండి కంటే ఈ పిండి చాలా మంచిది. ఇగో దోశలు ఒక 4-5 పోసి చూపించింది చూడండి మీకు. అయిపోయినాయి, ఇప్పుడు రెడీ అయిపోయినాయి దోశలు. పెద్దవాళ్ళకైనా చాలా మంచిది ఇది హెల్త్కు. షుగర్ బీపీ ఉన్న వాళ్ళకైతే తొందరగా కంట్రోల్ అయిపోతుంది ఈ దోశ తింటే. రాగులైనా చేసుకోవచ్చు, రాగులు జొన్నలు ఇవి ఏవి మిల్లెట్స్ అయినా కానీ ఇట్లా దోశలు పోసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
నేను పోసుకొని తిన్నానండి దోశలు వేసుకొని. ఈజీగా వెళ్ళినాయండి, అట్లా ఏం లేదు, మంచిగా వెళ్ళిపోయినాయి. మంచిగా కాలితే ఈజీగా వెళ్ళిపోతున్నాయి. అప్పట్లో ఏమైనా జొన్న రొట్టెలే చేసిర్రండి. ఇట్లా ఇట్లా చేయలేరు పెద్దవాళ్ళు. ఏంటంటే అప్పట్లో ఇదంతా రుబ్బుడు చేసుడు, మిక్సీలు గ్రైండర్లు లేకుండా కదా, ఇక రోట్లోనే రుబ్బుకోవాలి. ఇంత ఐడియా గిట్ట రాలేదు అప్పట్లో. ఇప్పుడు అన్ని దోశలు పోసుకుని ఇట్లా ఇవన్నీ తెలిసిపోతున్నాయి. ఇక చూడండి, అందరికి వేసిస్తున్నానండి ఇట్లా అరిటాకుల దోశలు. అయినా కొద్ది అందరు తింటుర్రండి, అందరు తినొచ్చండి. ఇది హెల్త్కు చాలా మంచిది. పిల్లలైనా పెద్దోళ్ళైనా అందరు తినవచ్చు ఇది. ఇట్లా చేసుకొని మనం బియ్యం పిండి లాగానే, బియ్యం లెక్కనే ఇట్లా చేసుకోవచ్చు దోశలు. రెడీ అయిపోతున్నాయి చూడండి, అందరికి పోసిస్తూనే ఉన్నా. ఇట్లా దోశలు రెడీ అయిపోయింది. ఇప్పుడు పల్లీల చట్నీ, నేను పుదీనా చట్నీ వేసుకొని తిన్నానండి దోశ. ఇది పుదీనా చట్నీ, పల్లీల చట్నీ నేను తింటున్నా చూడండి. ఇప్పుడు ఈ దోశ పల్లీల చట్నీ గిట్ట వాడవచ్చు, ఇష్టం. అల్లం చట్నీ అయినా సరే, టమాటా చట్నీ, ఏ చట్నీ అయినా అద్దుకొని తినవచ్చు. నేను తింటున్నా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి, మీరు గిట్ట చేసుకొని చూడండి ఒక్కసారైనా. ఇట్లాంటి దోశ హెల్త్కి ఎంతో మంచిది, ఎన్నో బెనిఫిట్లు ఇందులో. మనకు షుగర్, బీపీ గిట్ట కంట్రోల్ అయిపోతుంది ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదండి ఇది. ఈ దోశ సన్నగా అంటే సన్నగా ఎట్లా అంటే అట్లా వస్తాయండి దోశలు ఇవి. ఏం కాదు, టెన్షన్ ఏం లేదు, మంచిగా వస్తాయి. మనం బియ్యం వేసినట్టుగానే ఇష్టం ఉంటే కొన్ని మెంతులు గిట్ట వేసుకోవచ్చు అండి. అందులో మెంతులు వేసుకుంటే షుగర్ బాగా ఉన్న వాళ్ళకు మెంతులు వేసుకున్న మంచిది. చూడండి నేను తింటున్నా ఇప్పుడు. సూపర్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయి దోశలు చూడండి. పచ్చజొన్నల దోశ రెడీ అయిపోయిందండి.